తేవయ్య నువ్వు.
శ్రీకాకుళం జిల్లాలో ఉండేటటువంటి శ్రీకూర్మమ్మ ఆలయానికి చాలా ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ప్రపంచంలోనే ఏకైక దేవాలయంగా కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ విష్ణుమూర్తిని కూర్మావతారంలో అందరూ కూడా పూజిస్తారు. అలాంటి ప్రత్యేకమైనటువంటి ఆలయంలో ప్రస్తుతం పదిహేను నక్షత్రక తాబేళ్లు మృతి చెందడం అందరికీ కూడా ఆందోళన కలిగిస్తుంది. ఎందుకంటే సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపంగా ఇక్కడ ఉండేటటువంటి నక్షత్రక తాబేల్ని వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆరాధించినటువంటి పరిస్థితి. అయితే చనిపోవడమే కాదు, వాటికి కనీసం పోస్ట్ మార్టం కూడా నిర్వహించకుండా వాటిని దహన సంస్కారాలు కూడా ఒక తుప్పల్లో చేయడం ప్రస్తుతం హిందువుల యొక్క మనోభావాలన్నింటిని కూడా దెబ్బతింటుందని చెప్పే విధంగా అందరూ కూడా భావిస్తున్నారు. అయితే ఈ విషయానికి సంబంధించి ప్రస్తుతం స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి గొండు శంకర్ గారు ప్రస్తుతం ఇక్కడికి వచ్చి పరిస్థితులన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. అసలు ఈ మొత్తం విషయంలో తప్పెవరిది, ఎందుకని పదిహేను నక్షత్రక తాబేళ్లు ఒకేసారి మరణించాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా ఒకసారి ఆయన మాటల్లో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఇప్పటికే పదిహేను నక్షత్ర తాబేళ్లు అయితే చనిపోయాయి. అసలు ఈ న్యూస్ మీ వరకు ఎప్పుడు వచ్చింది, అసలు ఎలా వచ్చారు?
మాకు పొద్దున్నే ఈనాడు పేపర్లో చూసిన తర్వాత ఈ విషయం తెలిసింది. ఇమ్మీడియట్గా ఫోన్ చేసి కనుక్కొని నేను ఇమ్మీడియట్గా ఇప్పుడు రావడం జరిగింది. పొద్దున్నే చూసిన వెంటనే ఇక్కడికి వచ్చి చూసాము. కొన్ని తాబేలు బయట మన ఈ టెంపుల్ కాంపౌండ్ బయట కొన్ని దహనం పెట్టి అలా ఉంచడం అయితే చూడడం జరిగింది, గమనించాము. కాకపోతే ఇప్పుడు ఇక్కడికి వచ్చి మేము చెక్ చేయగా ఇక్కడ ఇమ్మీడియట్గా నేను కన్సర్న్డ్ వెటర్నరీ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి వాటిని కూడా తీసుకొని అవన్నీ మన కస్టడీలోకి తీసుకొని దాని మీద కూడా టెస్టులు చేసి పరీక్షించమని చెప్పాము. అలాగే పోస్ట్ మార్టం కూడా చేయమని చెప్పాము. అట్ the same time ఇక్కడ ఎన్ని అయితే ఇప్పుడు రెండు వందల పన్నెండు తాబేళ్ళు ఇప్పుడు ప్రెజెంట్ ఉన్నాయి. వీటిని కూడా మళ్ళీ ఏమైనా డిసీజెస్ ఉందా, వైరస్లు ఉన్నాయా చెక్ చేయమని కూడా ఇప్పుడు వెటర్నరీ జేడీ గారికి అందరికీ ఆదేశించాం. అలాగే ఇప్పుడు ఇన్ఛార్జ్ ఏసీ డీసీ మన అరసవల్లి ఈఓ గారు కూడా వచ్చారు. ఆయన ఇన్ఛార్జ్ ఏసీ అనమాట, assistant commissioner endowment Srikakulam district. ఆయన కూడా ఇప్పుడు వచ్చారు. ఆయనకు కూడా చెప్పాము, ఈ ఈ తాబేలు నిర్వహణ వాళ్ళు ఎవరైతే
గ్రీన్ మెర్సీ
గ్రీన్ మెర్సీ అని వాళ్ళు ఉన్నారో వాళ్ళు గత పన్నెండు సంవత్సరాల నుండి ఇక్కడ ఇది చేస్తున్నారు. అయితే వాళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం, ఇది చూస్తున్న రిజిస్టర్స్ ప్రకారం అయితే మా స్టాక్ మా దగ్గర ఉంది, మాకు ఉండాల్సిన మా దగ్గర ఉన్నాయి, అవి బయట నుండి ఎక్కడి నుండో వచ్చినట్టు వాళ్ళు ఆప ఆరోపణ చేస్తున్నారు. ఎవరో వేసి కావలసిగా చేసినారన్నట్టుగా వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. ఇది ఎంతవరకు నిజము ఏంటనేది దీనిపైన పూర్తిగా దర్యాప్తు చేయడం జరుగుతుంది. నేను ఇప్పుడే ఇమ్మీడియట్గా ఎస్పీ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ ఇష్యూ తీసుకెళ్ళి దీనిపైన దర్యాప్తు చేయిస్తాం.
సార్, మనం చూసుకున్నట్లయితే మొన్న తిరుపతిలో గోశాల ఇష్యూ ఆవులు మరణించాయి, ఇప్పుడు ఇక్కడ తాబేళ్లు మరణించాయి. రెండు కూడా హిందువులకి చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా రాష్ట్రం మొత్తం మీద కూడా అనేక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. సో ఇది ఎలా చూడాలంటారు? దీనిలో ఏమైనా ఉన్నాయంటారు?
గోశాలలో గత మరణం అంటే అది ఒక ఆవు చనిపోయింది అంతే. గతంలో గత ఐదు సంవత్సరాలుగా మీకు తెలుసు, అవుట్ ఎక్స్పైరీ డేట్స్ మందులు, నెక్స్ట్ కుళ్ళిపోయిన దానా ఇవన్నీ పెట్టి అక్కడ ఎన్నో చనిపోయి మొన్న ఫోటోలు కూడా విడుదల చేయడం జరిగింది. అక్కడ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏదో ఉత్తొత్తునే ఆయన ఆయన తాలూకా దర్యాప్తు బయటకు వస్తుంది తెలిసి ఆయన కప్పిపుచ్చుకోవడానికి చేసిన చర్యలు అవి. ఆ దానికి దీనికి ముడి పెట్టడానికి లేదు, అది అది రాజకీయం చేశారు. అయితే ఇది కూడా ఇక్కడ వీళ్ళ రిజిస్టర్ ప్రకారం ఇక్కడ ఇన్ని ఉన్నాయని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వీటికి ఎటువంటి డిసీజ్ లేదు, కావాలంటే చెక్ చేసుకోండి. దానా రోజు వేడుస్తున్నాం, తింటున్నాయి, హెల్తీగా ఉన్నాయని ఆయన అంటున్నారు. అయితే ఈ మిగతా తాబేళ్ళు ఎక్కడి నుండి వచ్చాయి, దాని మీద మేము డెఫినెట్గా ఇప్పుడు కలెక్టర్ గారికి ఎస్పీ గారికి దృష్టిలో పెట్టి దీని మీద దర్యాప్తు చేయమని మేము చెప్తాం. ప్రా ప్రాథమిక దర్యాప్తు చేసిన తర్వాత ఈఓ గారు కళ్ళం, ఈఓ గారికి ఐ ఆపరేషన్ జరిగింది, అందుకు ఆయన లేరని చెప్పారు.
సార్, ఎంత జరిగినా సరే ఆలయ ఈవో అయితే ఇక్కడికి రాలేదు. సో ఈవో కూడా లీవ్ లో ఉన్నారని చెప్తున్నారు. సో అసలు ఇష్యూ తెలియాల్సిందే కదా
ఇక అటెండర్ ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా ఈ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటున్నాం. అలాగే ఈ ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో ఆ కాంట్రాక్టర్ కూడా అన్ని డీటెయిల్స్ అడిగాం. తర్వాత ఇప్పుడు జేడీ యానిమల్ హస్బెండరీకి అడిగాను, దీని నామ్స్ ఏంటి, ఎక్కడెక్కడ ఎన్ని ఉండాలి, ఎంత స్క్వేర్ మీటర్లో హండ్రెడ్ ఉండాలి, so two one eight two one two ఇప్పుడు మన దగ్గర ఉన్నాయంటే ఇది ఈ స్పేస్ సరిపోతుందా లేదా, ఇంకా ఫర్దర్ ఏమైనా అవసరమా, దీనికి ఏం టెస్టులు అవసరం, ఇంకా లేదంటే దీన్ని ఎక్స్పెండ్ చేసి ఏదైనా సరైన ఫెసిలిటీస్ ఇవ్వడానికి అన్నిటికి మేము ఆలోచిస్తున్నాం. సో దీని మీద పూర్తిగా దర్యాప్తు చేసిన తర్వాత తెలుస్తాయి ఆ తాబేళ్ళు ఎక్కడి నుండి వచ్చాయి అనేది. తాబేళ్ళు దహనం పెట్టడం ఖాయం, చనిపోయి ఉండడం ఖాయం, అవి ఎక్కడి నుండి వచ్చాయి అక్కడి నుండి వచ్చాయి అనేది
సార్. అంటే ఆలయ ప్రాంగణంకి దగ్గరలోనే ఉన్నాయి, ఆ గోడను ఆనుకొని. సో బయట నుంచి వచ్చే పరిస్థితి ఉంది అంటారా ఇక్కడ?
అవతలు ఉన్నాయి ఆలమ. సో అదే దీనిపైన ఇంకా కొద్దిగా మేము డీటెయిల్డ్గా వెళ్ళి మనం తప్పకుండా తప్పకుండా కఠిన నిర్లక్ష్యం గురయ్యి ఎటువంటి అలక్ష్యం చేసినా తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సరే, ఇక్కడికి వచ్చిన భక్తులకు కానివ్వండి, లేదా ఇష్యూ తెలుసుకున్న భక్తులకి ఏం చెప్తారా
ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మన ఈఓ గారు కూడా వస్తారు, ఇప్పుడు ఈయన కూడా వచ్చారు, ఇంకా పై లెవెల్కి కూడా నేను ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. సో ఇదంతా ఇప్పుడు నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఎస్పీ గారితో మాట్లాడి దీని మీద
సార్? గ్రీన్ మెర్సీ ఆర్గనైజేషన్కి దీని యొక్క రక్షణని అప్పజెప్పాము అని చెప్తున్నారు. సో దాదాపు టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళే చూసుకుంటున్నారు అంటున్నారు. సో అది గవర్నమెంట్ అథారిటీ వైజ్గానే ఇచ్చారండి
అదే అది as per M O U with endowment అని అన్నారు.
norms?
అది అంతా ఒకసారి చూస్తాం, ఇంక ఇప్పుడే వచ్చింది, తప్పకుండా దీనిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
Okay, thank you.